Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆగస్టు నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఆగస్టు 29 మధ్యాహ్న సమయానికైతే చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆగస్టు నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఆగస్టు 29 మధ్యాహ్న సమయానికైతే చూస్తున్నాం. ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించిన ఆగస్టు నెల జీతాల బిల్లులు నిన్నటి వరకు 90% మాత్రమే గ్రీన్ ఛానల్కు వెళ్ళగా, ఈ రోజుకి దాదాపుగా అన్ని బిల్లులు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశకు అనగా గ్రీన్ ఛానల్కి అయితే వెళ్ళాయి. వాటికి సంబంధించినటువంటి పే స్లిప్లు కూడా డౌన్లోడ్ కావడం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నాము డౌన్లోడ్ కాబట్టినటువంటి పే స్లిప్. అదేవిధంగా ఈ బిల్లు యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశనైతే చూపిస్తూ ఉన్నాయి. ఇక పెన్షన్లకు సంబంధించి ఆగస్టు నెల పే స్లిప్స్ అయితే ఈరోజు జనరేట్ కావడం జరిగింది. పెన్షన్లు అందరూ కూడా వాటిని వెంటనే డౌన్లోడ్ చేసుకొని వాటిలో మీ పేరు, మీ స్పౌజ్ పేరు, మీ పుట్టిన తేదీ, అదేవిధంగా మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా సరిగా ఉన్నాయా లేదా అనేటువంటి విషయాన్ని చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మీరు కనుక 70 సంవత్సరాలు దాటిన పెన్షన్లు కనుక అయితే మీకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కలిసిందా లేదా అనేటువంటి విషయాన్ని చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ కనుక ఏక్యూపీ తీసుకుంటున్న వారైతే మీ ఏక్యూపీ అలాగే ఉందా, తగ్గిందా లేక పెరిగిందా, లేకపోతే యాడ్ అవ్వాల్సి ఉంటే మీకు ఏక్యూపీ యాడ్ అయ్యిందా లేదా అనేటువంటి విషయాలను ఒకసారి చెక్ చేసుకోవాలి. వాటిలో ఏమైనా వ్యత్యాసాలు కనుక ఉన్నట్లయితే సంబంధిత ట్రెజరీ అధికారుల దృష్టికి తీసుకెళ్లి వాటిని సరిచేయించుకోవడం చేయాలి. ముఖ్యంగా మీకు 70 సంవత్సరాలు, 75 సంవత్సరాలు, 80, 85, 90, 95, 100 సంవత్సరాలు పూర్తయిన వారు కనుక ఉన్నట్లయితే వారికి 7%, 12%, 20%, 25%, 30, 35, 50% అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వస్తుంది అనేటువంటి విషయాలు అయితే గుర్తుంచుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.